హాయ్ అండి, welcome to my channel Vami unique collections. So మనం అయితే ఇప్పుడు సారీస్ చూద్దాం. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు సారీ కలెక్షన్స్లోకి అయితే వెళ్దాం. సో ఫస్ట్ సారీ అయితే ఇదండి. సో సారీ అయితే ఇలా ఉంటుందండి మనకి మొత్తం. సో సారీ అంత ఎలా వస్తుందండి మనకి. సో బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ కట్ వర్క్ అనేది వస్తుందండి హ్యాండ్స్కి. సో హ్యాండ్స్కి కట్ వర్క్ అనేది ఉంటుందండి ఇలాగా. సో ఇలా వస్తుందండి. సో ఇది ప్రింట్ అనేది పోదం అయితే ఉండదండి, ఫాయిల్ ప్రింట్ వస్తుంది, హెవీగా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సో ఇదైతే సింగిల్ కలర్ అవైలబుల్ ఉందండి, ఇందులో కలర్ ఆప్షన్ అయితే లేదు. సో సింగిల్ కలర్ అనేది అవైలబుల్ ఉంది. సో ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. Only 599 free shipping. So next sari వచ్చేసి ఇదండి, మంగళసూత్ర శారీస్. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్. బార్డర్ అనేది ఎలా ఉంటుందండి, ఎల్లో కలర్ బార్డర్ వస్తుంది. సో పైన అనేది మనకు స్మాల్ బార్డర్ వస్తుందండి. సో బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ లో అనేది ఉంటుందండి బ్లౌజ్.
సో బ్లౌజ్ అనేది ఇలా ఉంటుందండి మనకి. సో మొత్తం ఇలాగ వస్తుంది. సో శారీ అయితే ఇదండి. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి 450 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. 450 free shipping. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇది కూడా మనకి సింగిల్ కలర్ అయితే అవైలబుల్ ఉందండి, కలర్ ఆప్షన్ అయితే లేదు. Only single colour available. 450 free shipping. So next వచ్చేసి మనకి పట్టు టైప్ అండి, సాఫ్ట్ పట్టు వస్తుంది. సో ఇలా ఉంటుందండి, చాలా సాఫ్ట్ ఉంటుందండి శారీ అయితే. సో బార్డర్ అనేది మనకి ఇలా బిగ్ బార్డర్ అనేది వస్తుందండి. సో పైన వచ్చేసి మనకి ఇలా స్మాల్ బార్డర్ వస్తుంది. చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి క్లాత్. సో మనకి ఇక్కడ హ్యాంగింగ్స్ అయితే వస్తాయండి పళ్ళుకి. సో బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. సో లైట్ వెయిట్గా ఉంటుందండి శారీ కూడా. చాలా అంటే చాలా బాగుందండి. White and cream colour. So దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 999 పడుతుందండి, 999 ఫ్రీ షిప్పింగ్. సో ఇందులో వచ్చేసి కలర్ ఆప్షన్ ఉన్నాయి, ఒకసారి కలర్ ఆప్షన్ చూద్దాం. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ అండి. సో అందులోనే ఇది ఒక కలర్, ఇది ఒకటి మోడల్ డిజైన్ వేరండి. దీని డిజైన్ వేరు, దీని డిజైన్ వేరండి. ఓన్లీ 999 అండి. నెక్స్ట్ కలర్ ఇది వచ్చేసేసి మనకి పింక్ అండ్ గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. సో చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి క్లాత్, రఫ్గా అయితే అస్సలు లేదు. సో ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి. దీని ప్రైస్ ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అనేది చేయండి. సో నెక్స్ట్ కలెక్షన్స్ చూద్దాం.
సో నెక్స్ట్ శారీ అయితే ఇదండి. కింద మనకు కట్ వర్క్ అనేది వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుందండి మనకి. సో షైనింగ్ ఉంటుందండి శారీ. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వస్తుందండి. కట్ వర్క్ అనేది ఉంటుందండి కింద. సో ఫుల్ వర్క్ వస్తుందండి మనకి. సో దీనికి మనకి బెల్ట్ కూడా ఉంటుందండి. సో బెల్ట్ వచ్చేసి మనకి ఎలా వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి 799 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. 799 free shipping. Sorry అండి, 799 కాదు, 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ కూడా చూద్దాం. సో ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సో ఫస్ట్ కలర్ అయితే ఇదండి. సో సెకండ్ కలర్ అయితే ఇదండి. మనకి ఎలా వస్తుంది శారీ అయితే. సో దీనికి కూడా మనకి బ్లౌజ్కి వర్క్ వస్తుంది. సో బెల్ట్ కూడా వస్తుందండి. Next colour.